హలో
హలో ఏ దర్బాబా, స్టేజ్లో ఏం కూతు కూసింది నిన్నాడా?
అన్నా చెప్పనా? అప్పుడు ఏమని
ఏం కూతు కూసేవాడు జయరామ మంత్రి గురించి?
నన్ను ఏమన్నా మాట వాయిస్ రికార్డింగ్ ఉంది, ఎవరు ఉంటే కనుక్కున్నా.
ఏం గురించి మాట్లాడింది? ఎవరితో తిట్టిస్తావు నువ్వు అందరు స్టేజ్ మీద ఎక్కి?
నానేం తిడతానా? నాకేం సంబంధం చెప్పు.
మరి ఏ కాదు, జయరామన్న ఎవనమ్మ నన్ను దెంగిన్నా, ఎవరి పెన్నమ్మ నన్ను దెంగిన్నా జయరామన్న?
తిట్టేకి తిట్టేకి ఏం సంబంధం? అవు కరెక్ట్ అన్న. ఎవరు మాట్లాడా? నాకు నన్ను మాట్లాడింది ఏముంది?
స్టేజ్ మీద ఒక మంత్రిని మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క లేకుండా మాట్లాడతారా?
ఎవరు మాట్లాడినాడు?
మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతావు మైక్లో చెప్పు.
ఏం మాట్లాడినాను నేనేమన్నాను?
ఏమన్నా నీకు మోసం చేసినాడా జయరామన్న?
గతంలో పాలకుల మాదిరి చేయొద్దండి అన్న. ఇప్పుడు ఇద్దరు నమ్ముకొని మా జయరమ్మ
గతంలో పాలకుడు ఏమన్నా వాళ్ళ అమ్మని దెంగిన్నా ఎవడన్నా? ఎవరినన్నా ఎవరో జయరామన్న ఏమన్నా అమ్మని ఏమన్నా దెంగిన్నా?
ఎవరు ఎవరు తెంగారని
మరి నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు స్టేజ్ మీద నువ్వు ఎట్లా మాట్లాడతావు మరి?
నా మాట జయరామ్ అని పేరు చెప్పిన వాళ్ళు నన్ను అందరూ అంటే కానీ బాగుంటుంది చెప్తున్నాను.
ఏ ఇంకుంటానే కానిలే, కానీ స్టేజ్ మీద కూడా ఒక మంత్రిని మీరు తిట్టేటట్ల మొగోళ్ళైనారు కదా తిట్టండి.
ఎవరన్నా ఇప్పుడు
నేను స్టేజ్ మీద ఏం మాట్లాడతాను నేను?
నన్ను ఏం మాట్లాడినాను? గతంలో పాలకులు ఇద్దరు నమ్మక జయరామని మోసపోయినాడు, అలాగే జరగకూడదని చెప్తున్నాను నేను.
మరి ఇంకా అదే నన్ను అనింది. నేను బాగా పెట్టుకో దాన్ని.
మరి అంతే కదా. రికార్డింగ్ పెట్టుకో అన్న, రికార్డింగ్ పెట్టుకో. ఏమో ఆన కొడుకు నా కొడుకు అంటే ఏమన్నా నీ సొమ్ము తిన్నానా, నీ ఆస్తి తిన్నానేమన్నాను?
లే లే ఇప్పుడు కూడా అంటానా? లే నువ్వు స్టేజ్ మీద మాట్లాడే మొగోడు అయితే నువ్వు?
ఏమే ఏం నీ ఆస్తి తిన్నానేమన్నా?
లే స్టేజ్ మీద మాట్లాడతావా నువ్వు?
నా ఫ్యామిలీ కానీ మినిస్టర్లు ఎదుగుంది.
లే
నా ఫ్యామిలీ 23 జిల్లాలకి ఫ్యామిలీ ఎలిగింది.
నా మాట మా ఎలిగింటే ఎలిగింటావులే, మా గురించి మాట్లాడే పని ఏముంది? ఓయ్ ఏలే కొడక, లే ఒక నెల ఉండాలి లే కొడక, నీ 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 నీకుంది లే కొడక.
నీ గురించి మాట్లాడింటే మాట్లాడుకునే, అటు గురించి మాట్లాడితే మాట్లాడకూడదు.
లే నువ్వు స్టేజ్ మీద జయరామన్న గురించి పదే పదే మాట్లాడతావులే లంచ్ కొడక.
ఏమి ఏం చేసుకుంటావు? మా మాట మీద నిలబడదు కాదు, గుట్టల గమ్మంటే అది నిలబడు.
ఏ లే కొడక, మడ్డ గిడ్డ లంచ్ కొడక, మడ్డ అంటావులే.
నీ ఇప్పుడు రామాంజని వాళ్ళ మీద నిలబడు. మా వాళ్ళ మాట మీద నిలబడు, నా మాట మీద నిలబడేది ఏమంటది?
ఏ లంచ్ కొడక, నీ మడిగా మడ్డ గిడ్డ అంటావులే నువ్వు?
ఏమే ఏం చేసేది?
ఏ కొడక మడ్డ గిడ్డ అంటావులే?
ఎవరు నన్నేమనే?
ఏ కొడక మడ్డ గిడ్డ అంటావులే? లే స్టేజ్ మీద మాట్లాడతావులే?
ఏ కాదు, నా మాట మీద నిలబడదు కాదన్నా. ఆడు వాళ్ళు మేము సంపాదించుకో
ఏ కొడక నరికిస్తా లంచ్ కొడుకు, నిన్ను అబద్ధం నరికిస్తుండలే. వాంత వాంత బిరిగాను వంత పండుగంతా నరికిచ్చింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
కాన్లా నరికి నరికి
నిన్నే అబద్ధం నరికిచ్చింటే బాగుండే, వాడు నరుకుతానైనా నరికిచ్చింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
నరికి అప్ప మీకు అంత ఉండదు కదా, మీ ఆస్తి నేను కాబట్టి నరికి.
కొడక ఏ చూడలే అబద్దే వాడు నరుకుతానైనా నరికిచ్చింటే బాగుంటుంది లే లంచ కొడక నిన్నే.
సరే సర్లే అన్న, నరికి మరి అంత మరి ఇప్పుడు
ఉండలే లంచ కొడక. ఇలా స్టేజ్ మీద లే లే మీ ఎవరన్నా వాళ్ళ అమ్మని తెంగిన స్టేజ్ మీద మాట్లాడే కదా మంత్రి గురించి.
ఎవరు మాట్లాడారా?
ఇలా స్టేజ్ మీద మాట్లాడతా లే. ఇంకొకసారి ఎప్పటికైనా జయరామన్న గురించి ఎత్తినావంటే నీకు ఉండదు లంచ కొడక.
సరేలే, ఎత్తునోళ్ళు మాట్లాడారు.
జయరామన్న గురించి ఎప్పటికైనా ఎత్తది లే లంచ కొడక. ఏమన్నా మనం దెంగినా జయరామన్న?
నేను ఇప్పుడు నేను ఏమన్నా మాట్లాడింటే ఏమన్నా రికార్డింగ్ చూసుకొని మాట్లాడు.
కాదులే, ఎప్పటికైనా జయరామన్న ఎవరి గురించి అన్నా ఏమన్నా మాట్లాడిందా? నువ్వు జయరామన్న గురించి స్టేజ్ మీద మాట్లాడతావా లే?
ఏమన్నా మాట్లాడానే
ఏ లంచ్ కొడక, ఇక 2 నెలలు ఉండాలి లంచ్ కొడక, 2 నెలలు ఉండాలి లంచ్ కొడక, నీకు ఉండదు
చూడన్నా, మా మర్యాద మాట్లాడేటట్లు మాట్లాడు.
లే. మర్యాద అన్నది లే లంచ్ కొడక.
ఏ
ఏ లంచ్ కొడక, నువ్వు మర్యాద గిరానంటే నీ గుద్దలకు నత్తలు లంచ్ కొడక.
నువ్వు లంచ్ కొడుకు, నువ్వు లంచ్ కొడుకు, నన్ను మాట్లాడాలి. నువ్వు లంచ్ కొడుకు అయితే నన్ను లంచ్ కొడుకు అవుతాను.
ఏ మీ ఏ లంచ్ కొడక మీ ఏ ఏ ఉండలే లంచ్ కొడక, లే లంచ్ కొడక ఉండలే.
నువ్వు ఎస్సీ వాళ్ళ మీద నిలబడదు కాదు, ఎవడైనా వాళ్ళ మీద నీ ఎవరైతే ఫోటో మీద ఉండో వాళ్ళ మీద తిరుగుబాడు, నా మాట మీద తిరుగుబాడేది కాదు నువ్వు.
ఏ లంజ కొడక నిలబడతావు అది కాదు ఓయ్. జయరామన్ గురించి మాట్లాడే అవసరం ఏముంది ఓయ్?
ఎవరు నా లంచ కొడుకు మాట్లాడదా?
స్టేజ్ మీద ఏడు మాట్లాడు ఓయ్.
మాట్లాడే లంచ్ కూడా మాట్లాడు.
కాదు, స్టేజ్ మీద జయరామన్ గురించి మాట్లాడి ఏం పని ఉంది ఓయ్ నీకే?
స్టేజ్ మీద మాట్లాడి రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో, మాట్లాడు నాతోనా?
నీకే ఏ లంచ్ కొడక లాస్ట్ ఇంకొకసారి ఎప్పటికైనా జయరామన్ శుద్ధి ఏంటి కదా ఓయ్. నువ్వు జయరామన్ నీకు ఏ నీ కాదు, జయరామన్న నీకే ఏమైనా అన్యాయం చేసింటే రేపొద్దున నీకు ఎలక్షన్ నీకు అడిగ కోసం చూడే ఆ పొద్దు మగ్గు మీదనే నువ్వు స్టేజ్ మీద జయరామన్ గురించి ఎందుకు మాట్లాడతావులే?
చూడు, నా గురించి లంజ కొడుకు అంటే నువ్వు లంజ కొడుకు అయితే నా లంజ కొడుకు అంటాను. మాట్లాడే లంచ్ కొడుకు గురించి మాట్లాడు. నేను జయరామ్ అని పేరు ఎత్తింటే మాట్లాడు.
మరి నీకేమైనా అన్యాయం అంటే నీకేమది దొరబాబు కాదు, ఏ దొరబాబు.
నేను అవు అన్నా, నువ్వు వాయిస్ రికార్డింగ్.